హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో నువ్వుల లడ్డు చేస్తున్నాను బెల్లంతో. మన పెద్దవాళ్ళు అయితే నువ్వుల లడ్డును రోజుకొక్కటైనా తినాలని అంటారు. దీంట్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి రోజు ఒక నువ్వుల లడ్డు అయినా తినాలని చెప్తారు. ఈ లడ్డూల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెరిగే పిల్లలకి ఇస్తే చాలా మంచిదని అంటారు. ఈ నువ్వుల లడ్డూలను ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఈజీగా చేసేస్తారు. అలాగే దీనికి ఎక్కువ టైం అయితే పట్టదు. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే పర్ఫెక్ట్ నువ్వుల లడ్డూలను ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఈ నువ్వుల లడ్డూలను ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టేసి ఒక కప్పు నువ్వులను ఇలా వేయించుకోవాలి. వెయిట్ ప్రకారం చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నువ్వులు అవుతాయి. నువ్వులను మాత్రం వేయించే కంటే ముందు వెయిట్ ప్రకారం అయినా సరే, లేదంటే ఇంట్లో గ్లాసులు కానీ కప్పు కానీ ఏదైనా సరే ఉంటే కొలవాలి. దాని ప్రకారమే మనం తర్వాత బెల్లం వేయాలి కాబట్టి క్వాంటిటీ ఎంత అని తెలియడం కోసం కంపల్సరీగా ఏదో ఒక రకంగానైతే ఇలా మెజరింగ్ అయితే చేయాలి. నువ్వులను ప్యాన్లో నువ్వులు వేసిన తర్వాత అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలి. కలపకుండా ఉంటే నువ్వులు ఒక దగ్గరనే వేగుతాయి కాబట్టి ఇలా కలుపుకుంటూ నువ్వులు వేయించుకుంటే అన్నీ సమానంగా ఉంటాయి కాబట్టి నువ్వులు పర్ఫెక్ట్గా వేగుతాయి కాబట్టి నువ్వుల లడ్డు బాగుంటుంది. నువ్వులు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని నువ్వులను చల్లారబెట్టాలి. తర్వాత అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకొని తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు నీళ్ళు కూడా వేసుకొని ఇదంతా కూడా బెల్లాన్ని కరగబెట్టాలి. మామూలుగా వెయిట్లో చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాం కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత బెల్లం కరిగిన తర్వాత బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో చిన్న చిన్న కనపడకుండా ఉంటుంది ఆ ఇసుక, లేదంటే చిన్న చిన్న మట్టి పిల్లలు కూడా ఉంటాయి కాబట్టి మనం ఇట్లా ఫిల్టర్ చేసుకుంటే బెల్లం ఫ్రెష్గా అవుతుంది కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఇక చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఫ్రై ప్యాన్లో వేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లము కొంచెం వేడైన తర్వాత పావు టేబుల్ స్పూను యాలకుల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసేస్తున్నాను. యాలకుల పొడి నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తాయి కాబట్టి నువ్వుల లడ్డూలు నేనైతే వేస్తున్నాను. బెల్లం పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసేసి ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం పాకం వచ్చినప్పుడు వెంటనే నువ్వులు వేసి కలిపే హడావిడిలో ఉంటాం కాబట్టి ఇది మర్చిపోతాము, అప్పుడు ఇంకా హడావిడి అవుతుంది కాబట్టి ముందుగానే ఇలా నెయ్యి అప్లై చేసేసుకొని ప్లేట్ని రెడీ ఉంచుకోవాలి.
బెల్లాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని కొంచెం మూడు నాలుగు చుక్కలు ఇలా వేసుకొని ఈ బెల్లాన్ని ఇలా వేళ్ళతో అన్నప్పుడు చూడండి మెత్తగా తగులుతుంది. అంటే ఇంకా బెల్లం పాకం రాలేదు అని అర్థమవుతుంది. కొంచెం గట్టిగా వస్తేనే నువ్వుల ఉండలు చేయడానికి వస్తాయి. చూడండి ఇలా మెత్తగా ఉంది కాబట్టి ఇంకా బెల్లం పాకం రాలేదని అర్థం. అంటే ఇంకా కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. మళ్ళీ కొంచెం సేపు బెల్లం కలిపిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు డ్రాప్స్ ఇలా నీళ్ళలో వేసినప్పుడు బెల్లం కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇలా నీళ్ళలో వేసినప్పుడు టన్ మని సౌండ్ వస్తుంది చూడండి, అంటే పర్ఫెక్ట్ పాకం వచ్చింది అన్నట్టు. ఇప్పుడు స్టవ్ను సిమ్లో ఉంచేసి మనం వేయించుకొని చల్లార్చిన నువ్వులను వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా వేసిన నువ్వులన్నీ కూడా మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి ఉంచిన ప్లేట్లోకి దీన్నంతా కూడా వేసేయాలి. అయితే వేసిన వెంటనే ఇది చల్లారక ముందే వీటిని చిన్న చిన్న ఉండల్లాగా, అంటే మనకు నచ్చిన సైజులో ఉండల్లాగా చేసుకోవాలి. ఇది కొంచెం ఆరినా కూడా ఏమవుతుందంటే కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు ఈ నువ్వుల ఉండలు చేయడానికి రాదు. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా ఉండలను ఈజీగా చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయో. ఇంకా రౌండ్గా రావాలి అంటే అరచేయిలో ఇలా వేసేసి రౌండ్గా అంటే ఇంకా రౌండ్గా వస్తాయి. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఒకవేళ కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు చేయడానికి ఒక్కరే ఉన్నప్పుడు అది చల్లారిపోతుంది కదా, మళ్ళీ దీన్ని పాకం పట్టిన ఫ్రై పాన్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి లైట్గా వేడి చేయాలి. అప్పుడు కొంచెం మెత్తగా అవుతుంది. మళ్ళీ ఉండలు చేసేసుకుంటే సరిపోతుంది. బాగా వేడి చేయొద్దు, లైట్గానే వేడి చేయాలి. ఇలాగే నువ్వుల ఉండలు చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, నువ్వుల ఉండలు చేసేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ఇలాగే చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ మీకు రాకపోతే రాలేదని కామెంట్ బాక్స్లో ఇవ్వండి, ఎందుకు రాలేదో నేనైతే చెప్తాను. అయితే వీడియోని మాత్రం ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. కొంచెం క్వాంటిటీలో ఏదైనా తేడా వస్తే లడ్డూలు తేడా రావచ్చు, కానీ ఇలాగే చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ లడ్డూలు మీరు చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.